శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు ఎప్పుడూ తాము గెలవాలని, ఇతరుల కంటే ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఆత్మవిశ్వాసం వీరి యొక్క ప్రధానమైన శక్తి. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనక్కి అసలు అడుగు వేసేదే ఉండదు. అయితే అలాంటి సింహరాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో వీరి జీవితాల్లో కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటనలు సాధారణమైనటువంటి సమస్యలు కావు. జరిగే విషయాలు మీలో ఎవ్వరికీ అసలు ఊహలకు కూడా అందని విధంగా షాక్ ఇవ్వగలిగేటువంటి ఉన్న ఉన్నటువంటి విషయం. అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా సింహరాశి వారి యొక్క ప్రస్తుత పరిస్థితి, అలాగే వారి యొక్క మానసిక స్థితి, వారికి ఎదురయ్యే సమస్యలు, ఈ మూ నాలుగు రోజులు కూడా వారికి ఎదురయ్యే సమస్యలు ఉదాహరణలతో సహా వివరంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నాలుగు రోజులు వీరికి ప్రత్యేకంగా అన్ని రంగాల్లో వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాలను కూడా పూర్తిగా చెప్పడం జరుగుతుంది. అసలు సింహరాశి వారు ఎదుర్కొనే ఆ సమస్యలు ఏ విధంగా ఉంటాయి, వాటి నుంచి వీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలను ప్రత్యేకంగా వీడియో చెప్పడమే ఈ యొక్క వీడియో యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఎక్కడా కూడా మిస్అండర్స్టాండింగ్ అవ్వకుండా పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి చివరి వరకు చూడండి తప్పకుండా. ఇక సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరు ఎన్నో రకాలుగా ప్రత్యేకమైన నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వీరేదైనా ఖచ్చితంగా సాధించాలి అని మనసులో సంకల్పించుకుంటే దాన్ని ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా కానీ ఓర్చుకొని మరీ దానిని సాధించే వరకు కూడా ఒక పట్టు వదలని ఒక విక్రమార్కుడిలాగా వీరి మనసు అనేది ఎప్పుడూ కూడా పట్టుదలగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఏదైనా కానీ లగ్జరీగా ఉండడము, అలాగే నలుగురిలో తమకంటూ ఒక గౌరవం సాధించడము, తమకు మంచి గుర్తింపు రావాలని కోరుకోవడము వీరి యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలుగా ఉంటాయి. అయితే వీరు ఏదైనా కూడా ఎవరిని సామాన్యంగా అసలు నమ్మరు. ఒక్కసారి దగ్గరైన వాళ్ళని మళ్ళీ పక్కకు వెళ్ళనివ్వరు. ఎప్పుడూ కూడా వారి యొక్క ఆధీనంలో ఉండాలని కోరుకుంటారు. కానీ వీరు మాత్రం ఒకరి ఆధీనంలో ఎప్పుడూ కూడా ఉండాలి అనుకోరు. అయితే వీరికి ప్రత్యేకంగా చెప్పాలంటే వీరికి ఏదైనా పట్టుదల ఏ విధంగా ఉంటుందో కొంచెం కోపం కూడా ఆకస్మికంగా అనుకోకుండా వస్తుంది. కాకపోతే వీరికి వచ్చిన కోపం అనేది ఎక్కువ శాతం ఎక్కువసేపు నిలబడదు.
కొంతకాలం సమయానికి అదే వెంటనే మళ్ళీ నార్మల్గా మారిపోతూ ఉంటారు. వీరి మనస్తత్వం అనేది చూడడానికి బయటకి గంభీరంగా కనిపించినా కూడా లోపల మాత్రం వీరు చాలా సున్నితమైన హృదయం కలిగి ఉంటారు. కాకపోతే అందరికన్నా అన్నిట్లలో నేనే ఫస్ట్ ఉండాలి, నేనే ఇది చేయగలను అని అందరూ అనుకోవాలి అనేంతలా వీరి యొక్క ప్రవర్తన అనేది అయితే ఉంటుంది. వీరు సింహంలాగా గర్జించి ఒక్కసారి ముందుకు దూకారంటే ఆ పనిని పూర్తి చేసేంత వరకు కూడా అసలు ఆగరు. వీరికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా అందరిలో ఎప్పుడూ ఉంటుంది. అలాంటి ప్రత్యేకమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు, ఇలాంటి మనస్తత్వం కలిగిన వారికి కూడా కొన్ని ప్రత్యేకమైన సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. అయితే అన్నింటికన్నా ముందు సింహరాశి వారికి ప్రస్తుత స్థితి ఏ విధంగా ఉంది, వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు సింహరాశి వారు మిక్స్డ్ ఫీలింగ్స్తో ఉన్న సమయం అని చెప్పవచ్చు. ఒకవైపు పనుల్లో కష్టపడి శ్రమించి ఫలితాలు రావాలని ఎదురు చూస్తున్నటువంటి సమయం, అంతేకాకుండా మరొక వైపు ఫ్యామిలీ, స్నేహితుల నుండి సహకారం తగ్గిపోయిందనే భావన కలుగుతూ ప్రతిరోజు కూడా ప్రత్యేకంగా లోన్లీగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. వీరికి ఒంటరితనం చాలా ఎక్కువగా అనిపిస్తుంది. చాలామంది ఈ మధ్య నమ్మిన వాళ్ళు మోసం చేయడం లేదా నిరాశ కలిగించినటువంటి సందర్భాలు ఎదురవడంతో మరి సింహరాశి వారు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరిస్థితిలో ఆలోచనలో పడిపోతూ ఒక ముఖ్యమైన డైలమాలో ఉంటున్నారు. ఆఫీసులో ఉన్న వాళ్ళు సహకరించకపోవడం, బిజినెస్లో భాగస్వాములు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం, ఇవన్నీ కూడా వీరికి నెక్స్ట్ నా యొక్క భవిష్యత్తు ఏంటి అనేటువంటి ఒక ఆందోళన కలిగిస్తున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే వీరికి మానసిక స్థితి ఎలా ఉందంటే, నేను ఇంత కష్టపడుతున్నా ఎందుకు ఫలితం రావట్లేదు అన్న కొన్ని డౌట్స్ ఉన్నాయి వీరికి. అంతేకాదు, నా దగ్గర ఉన్నవాళ్ళు నిజంగానే నాతో ఉన్నారా అనేటువంటి మరొక ప్రశ్న వీరి మనసులో ఉంటుంది. అంతేకాకుండా ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్నటువంటి ఒక కన్ఫ్యూజన్ కూడా ప్రధానంగా వీరి మైండ్లో ఎప్పుడూ వస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన. ఇదే వీరికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఒక మానసిక పరిస్థితి. అయితే సెప్టెంబర్ ఎనిమిది నుండి సింహరాశి వారి జీవితంలో జరిగే మార్పులు ఒక్కొక్కటిగా వారిని పరీక్షించబోతున్నాయి. వారు ఎప్పుడు ఊహించని ఒక సమస్య బయటపడుతుంది. ఆ తరువాత ఆ సమస్య చుట్టూ అనేక సంఘటనలు క్రమక్రమంగా చోటు చేసుకుంటాయి. అసలు ఆ పరిస్థితులు ఏంటని చూస్తే, వారికి వచ్చే ప్రధానమైన సమస్యలు. సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఎదురయ్యే సమస్యలు, వాటి యొక్క కారణాలు కొన్ని వివరాలుగా చెప్తాను. అయితే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ప్రధానమైన సమస్య నమ్మిన వ్యక్తి ఒక్కసారిగా మీపై తప్పుడు ఆరోపణలు చేయడం. మీరు ఎప్పటి నుంచో బలంగా నమ్మిన వ్యక్తి, అది ఫ్రెండు, సహ ఉద్యోగి లేదా బిజినెస్ పార్ట్నర్ ఎవరైనా సరే మీ వెనక మీ గురించి నెగిటివ్గా మాట్లాడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీ ఆఫీసులో మీ యొక్క పనికి క్రెడిట్స్ దక్కకపోవడం, మీ ఐడియా వేరొకరు తీసుకోవడం జరగవచ్చు. అలాగే మీరు ఎప్పుడూ కూడా అందరినీ మనవారు అని మీరు భావిస్తున్నటువంటి ఒక వ్యక్తి చెప్పేటువంటి కొన్ని తప్పుడు మాటలు విని మరికొందరు కూడా మీ యొక్క మనస్తత్వం కావచ్చు లేదా మీ యొక్క తీరు కావచ్చు ఇదే అని వాళ్ళు నమ్మడం. ఎందుకంటే మన గురించి మనకంటే మన పక్కన ఉన్నటువంటి ఒక వ్యక్తికి లేదా మనం నమ్మిన వ్యక్తికే మన గురించి పూర్తిగా తెలుసు. అంత నమ్మిన వ్యక్తి మీ గురించి కొన్ని చెడుగా చెప్పడం వల్ల అందరూ కూడా ప్రత్యేకంగా వారి దృష్టిలో మిమ్మల్ని మరొక కోణం నుంచి చూడడం, మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఒక నెగిటివ్గా అనుకోవడం అనేటువంటిది ఒక నష్టంగా మారి మీకు అనేక సమస్యలు, చిక్కులు రావడానికి ప్రధానమైన కారణమవుతుంది. ఒక సింహరాశి వ్యక్తి ఆఫీసులో కొత్త ప్లాన్ చేశాడు. తన సీనియర్ అతనిని ప్రోత్సహించాడు. కానీ చివరికి అదే ప్లాన్ తన పేరుతో ప్రజెంట్ చేశారు. ఇలాంటి సంఘటన ఈరోజు మీకు ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే మీ యొక్క పైనున్నటువంటి అధికారి మిమ్మల్ని చాలా మెచ్చుకొని, నువ్వు చాలా మంచిగా డిజైన్ చేశావనో, లేదంటే నువ్వు మంచిగా ప్లాన్ చేశావని మిమ్మల్ని బాగా మెచ్చుకున్నటువంటి ఆ వ్యక్తే మళ్ళీ అనుకోకుండా ఆ యొక్క ప్రజెంటేషన్ ఇచ్చే సమయంలో తన పేరుని, అంటే మీ పై అధికారి తన పేరుని వాడుకోవడం వలన మీకు రావాల్సిన కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశంసలు మీకు అందకుండా పోతాయి. ఫ్యామిలీ లెవెల్లో కూడా మీ మాటను ఎవరూ పట్టించుకోరనే భావన కలుగుతుంది. ఈరోజు మీరు ఎవరితోనైనా వాదన మొదలైతే అది పెద్ద ఇష్యూ అవుతుందనే విషయాన్ని మీరు గమనించి కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంది. కాబట్టి సెప్టెంబర్ ఎనిమిదిన మీరు ఎక్కువగా మాట్లాడకుండా పరిశీలించి మాట్లాడడం చాలా మంచిది. అంతేకాకుండా మీకు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సమస్యలు ఏంటంటే, వాటి కారణాలు ఏంటంటే, ఈరోజు ఫ్యామిలీ లేదా లవ్ రిలేషన్లో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. ముఖ్యంగా మీ మాటను అర్థం చేసుకోవడంలో చిన్న చిన్న విషయాలు పెద్దదిగా చేసుకోవడంగా మారి మీ మాటను అర్థం చేసుకోకుండా చిన్న విషయాలే పెద్దగా మారే అవకాశం ఉంది.
మీరు ఈరోజు సాధారణ విషయం గురించి మాట్లాడినా వాళ్ళు నువ్వు ఎప్పుడు మాట్లా నువ్వు నువ్వు ఎప్పుడు మమ్మల్ని తప్పు పడుతావు అని చెప్పేటువంటి పరిస్థితి, ఒక మాట వేరే అర్థం తీసుకుంటారు. లవ్ రిలేషన్లో ఉన్నవాళ్ళు ఈ రోజున జీవిత భాగస్వామి దూరం జీవిత భాగస్వామి నుండి లేదా మీ యొక్క భాగస్వామి నుండి దూరం పెరిగే అవకాశం ఉంది. మీరు ఇచ్చిన టైం, మీరు ఇచ్చిన కేర్ గుర్తించ గుర్తింపబడలేదనే ఫీలింగ్ మీకు కలుగుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఏది చేసినా కూడా చాలా కూల్గా ఆలోచించండి. వాదనలకు దూరంగా ఉండాలి. సైలెన్స్ is power అనే ఒక విషయాన్ని మీరు నమ్మి ముందుకు వెళితే మీకు నెక్స్ట్ జరగబోయే రోజులు చాలా బాగుంటాయని చెప్పవచ్చు. అలాగే సెప్టెంబర్ పదవ తేదీన కూడా కొన్ని సమస్యలు ప్రధానంగా ఉండబోతున్నాయి. అవి ఏంటంటే, ఈరోజు మీకు హెల్త్ మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, అలసట, నిద్రలేమి, స్ట్రెస్ ఇవి ఎక్కువగా అవుతాయి. ఆర్థికంగా అకస్మాత్తుగా ఖర్చు రావడం కూడా జరుగుతుంది. అంటే ఈరోజు మీకు తెలిసిన వ్యక్తి మీ దగ్గర డబ్బు అడగవచ్చు, లేదా హెల్త్ ఇష్యూ వల్ల హాస్పిటల్లో ఖర్చు రావచ్చు. మీరు ప్లాన్ చేయని ఖర్చు అకస్మాత్తుగా వచ్చి మీ మీద అది ఒక పెను భారంగా మారేటువంటి పరిస్థితి అవుతుంది. బిజీ బిజినెస్లో పెట్టుబడి పెట్టాలా వద్దా అనే కన్ఫ్యూజన్ వస్తుంది. కొంతమంది అనుకోని పేపర్ వర్క్ సమస్య, బ్యాంక్ డాక్యుమెంట్స్ ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఈ రోజున మీరు ఫైనాన్షియల్గా జాగ్రత్తగా ఉండాలి. ఏ పెద్ద నిర్ణయం అస్సలు తీసుకోవద్దని చెప్పవచ్చు. ఇకపోతే చివరి రోజు పదకొండవ రోజు. ఈరోజు ఒక షాకింగ్ నిజం బయటపడుతుంది. మీరు దాచుకున్న విషయం వెలుగులోకి రావచ్చు, లేదా మీ దగ్గర ఉన్న వాళ్ళు మీ యొక్క రహస్యాన్ని కూడా బయట పెట్టవచ్చు. మీరు చాలా కాలంగా అనుమానిస్తున్న విషయం ఈ రోజున క్లియర్ అవుతుంది. ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారనే చేశారా లేదా మీ వెనుక ఏదైనా చేశారా అన్నది మీకు తెలుస్తుంది. దీనివల్ల మీ మనసుకు పెద్ద షాక్ తగిలే అవకాశం కూడా ఉంది. కొంతమంది సింహరాశి వారికి ఈరోజు ఎవరిని నమ్మాలి అన్న ప్రశ్న సమాధానం దొరికిపోతుంది. ఇది మలుపు. ఇలాంటి రోజు మీకు ముఖ్యంగా ఉండబోతుంది. ఈ రోజున మీరు కూల్గా రియాక్ట్ అయితే భవిష్యత్తు మీద దాని యొక్క ఈ రోజున మీరు కూల్గా రియాక్ట్ అయితే భవిష్యత్తు మారుతుందని చెప్పవచ్చు. సమస్యల వల్ల నిజంగా ఎవరు మనవాళ్ళు ఎవరు కాదనేది మీకు అర్థమవుతుంది. మీలో దాగి ఉన్న శక్తి బయటకు వస్తుంది. పాత అడ్డంకులు కూడా తొలగిపోతాయి. మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ సమస్యల వల్ల వచ్చే నష్టాలు ఇవే. కుటుంబంలో బాధ్యత సభ్యులు దూరంగా పెట్టవచ్చు. ఆర్థిక ఇబ్బందులు కూడా పెరిగేటువంటి ఒక అవకాశం ఉంది. అంతేకాకుండా మీకు ఈ రోజున ప్రత్యేకంగా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పరిహారాలు కూడా చెప్పే ముందు మీకు ప్రధానంగా చెప్పాలంటే ఆఫీసులో మీ యొక్క పనికి వేరే వారు క్రెడిట్స్ వేసుకున్నా మీకు అనుకోని విధంగా అవకాశాలు లభించడం, మీరు ఏమిటో గుర్తించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ నాలుగు రోజుల్లో పెద్ద సమస్య కాదు కానీ చిన్న చిన్న ఆర్థిక అడ్డంకులు వచ్చినా మీరు తట్టుకొని బలంగా నిలబడగలగాలి. డబ్బు ఇవ్వడంలో లేదా తీసుకోవడంలో కొన్ని సమస్యలు రావచ్చు. చిన్న మాటలు కూడా గొడవలుగా కావచ్చు. కాబట్టి వీటికి మీరు కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి. అంతేకాదు మీకు డెసిషన్ తీసుకోవడంలో కన్ఫ్యూజన్ రావడం కూడా జరుగుతుంది ఈ యొక్క నాలుగు రోజుల్లో. ప్రత్యేకంగా చెప్పాలంటే ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికైతే అన్ని రంగాల్లో వారికి కూడా ప్రత్యేకంగా మొదట కొంత షాకింగ్గా, కొంత వినకూడని వార్తలుగా ఉన్నప్పటికీ కూడా మీకు ఈ యొక్క నాలుగు రోజులు ముగిసేసరికి మీ యొక్క సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. అంతేకాకుండా ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక రంగాల్లో మీకు పెద్ద ఎత్తులనైతే చూస్తారు. కానీ మిగతా రంగాలలో కాస్త సమస్యలు జరగవచ్చు. కాబట్టి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రత్యేకంగా చెప్పాలంటే సింహరాశి వారికి ఈరోజు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ యొక్క నాలుగు రోజులు కూడా ఉదయం సమయంలో సూర్యనారాయణకి జలాభిషేకం చేయాలి. అలాగే ఓం నమః శివాయ మంత్రాన్ని నూట పద్దెనిమిది సార్లు జపించాలి. ఎవరిపైనైనా కోపం చూపించకూడదు. ఈ యొక్క నాలుగు రోజులు మౌనం పాటించడం చాలా మంచిది. శనివారం రోజున కొన్ని ఒక ఆవులకు గడ్డి పెట్టడము, కొన్ని కొన్ని దానాలు చేయడం కూడా కొన్ని ముఖ్యమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అనవసరమైన డిస్కషన్లు, వాదనలకు అస్సలు దిగవద్దు. సింహరాశి వారికి నాలుగు రోజులు ఒక పరీక్ష. మీరు ఈ పరీక్షను ధైర్యంగా నిలబడితే భవిష్యత్తు విజయాలు మీవి అవుతాయి. ఈ సమస్యలు తాత్కాలికం మాత్రమే. మీరు కూల్గా అలాగే ఆత్మవిశ్వాసంతో శ్రద్ధగా ఉంటే ఈ సమస్యలే మీ జీవితానికి ఒక పెద్ద మార్పును తెస్తాయి అని ప్రత్యేకంగా నేను చెప్పగలుగుతాను. అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సింహరాశి ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య సంబంధమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ముఖ్యమైన వీడియోలతో ప్రతిరోజు మీ ముందుకు రావడానికి మా వంతు కృషి చేస్తాం. ఇక తదుపరి వీడియోతో కలుస్తాం కలుసుకుందాం. ఇప్పటికైతే సెలవు. ధన్యవాదాలు. స్వస్తి.